సంగారెడ్డి జిల్లా బొల్లారం మున్సిపల్ పరిధిలో భారీగా నిషేధిత గుట్కాను స్వాధీనం చేసుకున్నారు. భారీ మొత్తంలో గుట్కాను స్వాధీనం చేసుకున్నారు బొల్లారం పోలీసులు. తరచూ గుట్కాపై దాడులు జరుగుతున్నా అమ్మకాలు ఆగట్లేదు. నెల రోజుల వ్యవధిలో రెండుసార్లు దాడి చేశారు. సుమారు ఇరవై లక్షల విలువైన గుట్కాలను పట్టుకున్నారు. కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని బొల్లారం పోలీసులు తెలిపారు.
ఏం చేస్తారు?
दत्तू, ए बत्तो बत्तू बत्तो है तू भाई, दत्तू नहीं होता, बत्तो है, बुला रहे भाई जल्दी।
कुछ नहीं, सब नीचे डाल, नीचे डाल के
टका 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 टका।
బ్రాండ్ వైజ్ పెట్టి.
అగా ఒక నిమిషం.
పనిచేస్తున్నా నేను. మాకు నమ్మదగిన సమాచారం ప్రకారంగా ఫస్ట్ దత్తు దగ్గరికి పోయినాము. దత్తు తర్వాత రాకేష్, ఇంకా పవన్ దగ్గరికి పోయి మేము సమాచారం నిమిత్తం పోయి రేడ్ చేసినాం. రేడ్ చేస్తే దాదాపు దత్తు దగ్గర ఇంతకుముందు గిట్ట మూడు సార్లు దొరికింది. ఇది మూడోసారి ఆయన దగ్గర. రాకేష్ దగ్గర ఒకసారి దొరికింది, ఉమ్, పవన్ దగ్గర ఒకసారి దొరికింది. ఇదంతా కలిస్తే పదిహేను లక్షల వరకు ఉంటుంది అని మేము అంటున్నాం అందాజా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!